ఈ నెల పదిహేడవ తేదీ అత్యంత పవిత్రమైన సంకష్టహర చతుర్థి ఈరోజు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే జన్మల పాపాలు దరిద్రం ఆ నీటి ద్వారా పోతాయి ప్రతి మాసంలో బహుళ పక్షంలో వచ్చే చవితి రోజు చంద్రోదయంతో చవితి తిథి ఉండే రోజున సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటారు మీరు ఏమీ చేయకపోయినా సరే మీ ఇంట్లో విఘ్నేశ్వరుని ఫోటో ముందు ఈ ఒక్క ఆకును పెడితే చాలు అంతులేని ఐశ్వర్యాన్ని ఆ లక్ష్మీదేవి మరియు గణపతి ప్రసాదిస్తారు మరి ఆ ఆకు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ రోజు పూజ చేయలేని వారు ఈ ఒక్క మాటను సాయంత్రం ఏడు నుండి పదిలోపు ఇరవై సార్లు అనుకుంటే వారి కష్టాలన్నీ తీరి అష్టైశ్వర్యాలు కలుగుతాయి మీరు చేపట్టే పనుల్లో ఏవైనా ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆ ఆటంకాలన్నీ తీరి పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి మరి ఎంతో శక్తివంతమైన ఈ రోజు సాయంత్రం ఏ మాటను ఇరవై సార్లు అనుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం వినాయకుడికి పెళ్లి అయిందని చాలామందికి తెలియదు ఆయన బ్రహ్మచారిగానే ఎక్కువ మందికి తెలుసు అయితే మన పురాణాల ప్రకారం గణేశుడికి పెళ్లి అయిందని ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని పురాణాలు చెప్తున్నాయి మరి వినాయకుడి పెళ్లి గురించి ఎక్కువ మందికి తెలియని ఆ పురాణ కథను తెలుసుకుందాం ఓసారి వినాయకుడు ఒక ప్రశాంతమైన ప్రాంతంలో తపస్సు చేస్తూ ఉంటాడు ఆ సమయంలో అటుగా వెళ్తున్న తులసి గణేషుణ్ణి చూసి ఆకర్షితురాలవుతుంది అంతేకాదు వినాయకుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుతుంది దానికి విఘ్నేశ్వరుడు ఇలా చెప్తాడు చూడు తులసి నేను బ్రహ్మచారిని నిన్ను వివాహం చేసుకోవటం కుదరదు అని చెప్పి ఆమె ప్రతిపాదనను తిరస్కరిస్తాడు దానికి తులసి ఇలా అంటుంది చూడు విఘ్నేశ్వర ఆడదానినై ఉండి మనస్సులో కోరిక చెప్పి నీ ముందు పెట్టినా కూడా నీవు నన్ను తిరస్కరించావు కాబట్టి నీకు ఇదే నా శాపం నీవు ఎలా అయితే నన్ను పెళ్లి చేసుకోనని తిరస్కరించావు ఆ పెళ్లి నీకు ఇద్దరితో అవుతుంది ఒకటి కాదు రెండు అవుతాయని కోపంతో శపించింది అలా శాపం ఇవ్వటం గణేశుడికి నచ్చలేదు వెంటనే కోపంతో విఘ్నేశ్వరుడు ప్రతిశాపం ఎలా ఇచ్చాడు చూడు తులసి నీవు నన్ను వివాహం చేసుకుంటానని అన్నావు నేను బ్రహ్మచారిని కాబట్టి చేసుకోనన్నాను ఇందులో నా తప్పు ఏమాత్రం లేదు ఇది తెలుసుకోక నీవు అహంకారంతో నన్ను శపించావు అందుకు ప్రతిశాపంగా నీవు ఒక రాక్షసుని వివాహం చేసుకుంటావని శపించాడు అందుకే వినాయకుడి పూజలో తులసిని వాడకూడదంటారు దానికి కారణమిదే ఇక శాపాలు ఇచ్చాక అవి తపక జరిగితేరతాయి ఒకరోజు విఘ్నేశ్వరుడు తన రూపం ఆకారంపై కోపంతో బ్రహ్మచారిగా ఉండాలని కోరుకున్నాడు ఎందుకంటే తన పొట్ట ముందుకు చొచ్చుకొని వచ్చింది తన ముఖం కూడా ఏనుగు రూపంలో ఉంటుంది అందుకే తనను ఎవరూ పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడలేదు దీంతో మనస్సులో విఘ్నేశ్వరుడు ఎంతో బాధపడ్డాడు తనకు వివాహం జరగకపోవటం వల్ల ఎక్కడైతే వివాహం జరుగుతుందో అక్కడ ఆటంకాలు కలిగించటం ప్రారంభించాడు తనకు జరగని వివాహం ఎవరికీ జరగకూడదని కోపంతో ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు అందుకు తన వాహనమైన ఎలుక సహాయం కూడా తీసుకున్నాడు అయితే ఇలా వివాహాలన్నీ జరగక ఆటంకాలు కలుగుతుంటే ఇదంతా చూసి దేవతలందరూ ఎంతో బాధపడ్డారు ఇది ఇలానే కొనసాగితే లోక కళ్యాణానికి ఆటంకం కలుగుతుందని సృష్టి కార్యానికి ఆటంకం కలుగుతుందని భావించిన దేవతలు ఒకరోజు తమ కష్టాలను తీర్చమని బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళారు అదంతా విన్న బ్రహ్మదేవుడు దేవతలారా ఇలా వివాహాలకు ఆటంకం విఘ్నేశ్వరుడు కలిగించటం చాలా బాధగా ఉంది అని ఆలోచిస్తూ ఉండగా తన మనస్సులోని ఆలోచన ద్వారా బ్రహ్మయోగం నుండి ఇద్దరు కుమార్తెలు సిద్ధి బుద్ధి పుట్టారు వారిద్దరూ బ్రహ్మదేవుడి మానస పుత్రికలు ఇక బ్రహ్మదేవుడు దేవతల కష్టాలు తీర్చేందుకు ఈ ఇద్దరి కుమార్తెలను విఘ్నేశ్వరుడి దగ్గర విద్యను నేర్చుకోవటానికి పంపించాడు ఆ విధంగా బ్రహ్మదేవుడి ఆదేశాల ప్రకారం గణేశుడు వారికి బోధనలు ప్రారంభించాడు ఇక వినాయకుడి దగ్గరకు పెళ్లి సంబంధిత విషయం వచ్చినప్పుడు ఈ సిద్ధిబుద్ధి విఘ్నేశ్వరుడి దృష్టి మరల్చేవారు ఇలా లోకంలో మళ్లీ వివాహాలు జరగటం ప్రారంభమయ్యాయి ఇలా కొన్నాళ్ళు సాగగా ఒకరోజు విఘ్నేశ్వరునికి నిజం తెలిసిపోయింది లోకంలో అందరూ వివాహం చేసుకుంటున్నారని దీనికి సిద్ధి బుద్ధి కారణమని తెలుసుకొని కోపంతో వారిని శపించే సందర్భంలో అక్కడకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఇలా అంటాడు చూడు విఘ్నేశ్వరా ఈ సిద్ధి బుద్ధికి నీవంటే ఎంతో ఇష్టం కాబట్టి వారిద్దరినీ నీవు వివాహం చేసుకోవాలని ప్రతిపాదించాడు దానికి విఘ్నేశ్వరుడు ఒప్పుకుంటాడు ఆ తరువాత బుద్ధితో విఘ్నేశ్వరుని వివాహం అంగరంగ వైభవంగా జరిగింది ఆ తరువాత వారికి ఇద్దరు కుమారులు జన్మించారని వారి పేర్లు శుభం లాభమని పురాణాలు చెప్తున్నాయి మనం గణపతిని పూజించే క్రమంలో జై భోలో గణేష్ మహారాజుకి జై అని అలానే గణపతి బప్ప మోరియా అని నినాదాలు చేస్తూ గణపతిని పూజిస్తాం ఈ గణపతి బప్ప మోరియా అని ఎందుకు అంటారు దాదాపు ఎవరికీ తెలియదు ఇది చాలా తక్కువ మందికి తెలుసు మన పురాణాల ప్రకారం గణపతి బప్ప మోరియా అనే నినాదం వెనుక ఒక ఆసక్తికర కథ ఉంది మరి మోరియా అనే మాట నినాదంగా ఎలా మారింది అసలు దాని అర్థమేమిటి దాని వెనుక ఉన్న కథ ఏంటో తెలుసుకుందాం పదిహేనవ శతాబ్దంలో మోరియా గోసావి అనే సాధువు ఉండేవాడు అతను మహారాష్ట్రలోని పూణేకు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో అనే గ్రామంలో నివసించేవాడు ఆయన గణపతికి పరమభక్తుడు గణపతిని పూజించేందుకు చించువాడు నుండి మోర్గావుకు రోజు కాలినడకన వెళ్లేవాడు ఓ రోజు మోరియా నిద్రపోతున్న సమయంలో గణేషుడు కలలో కనిపించి అక్కడికి సమీపంలో ఉన్న నదిలో తన విగ్రహం ఉందని దాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించమని చెప్పాడట మేలుకు వచ్చాక మోరియా గోసావి గణపతి కలలో వచ్చినందుకు ఎంతో సంతోషించాడట తరువాత ఆయన గణపతి చెప్పినట్లు దగ్గర్లో ఉన్న నది దగ్గరకు వెళ్లి ఆ నదిలో దిగి గారించాడు నిజంగానే మోరియా గోసావికి గణపతి విగ్రహం లభించటంతో గణపతి తనకు స్వయంగా కనిపించి అనుగ్రహించాడని మోరియా మహానందభరితుడయ్యాడు మోరియా గోసావికి విగ్రహం దొరికిన విషయం ఆ నది దగ్గర చూసిన కొందరు ఆశ్చర్యపోయి ఆ విషయాన్ని తెలిసిన వారందరికీ చెప్పారు అలా ఆ నోట ఈ నోట ఈ విషయం అందరికీ తెలిసిపోయింది అందరూ తండోపతండాలుగా నది దగ్గరకు వచ్చేశారు మోరియా గోసావి గణపతి విగ్రహాన్ని నదిలో నుండి బయటకు తెచ్చి తనతో తీసుకువెళ్ళాడు అలా అతను తీసుకువెళ్తుంటే అక్కడ ఉన్న రాజులందరూ మోరియా గోసావి ఎంత గొప్ప భక్తుడో కదా సాక్షాత్తు గణపతే తన గురించి చెప్పి తనకు దర్శనమిచ్చాడు అనుకుంటూ గణపతిబప్ప మోరియా అని గట్టిగా పిలవటం మొదలుపెట్టారు మోరియాకు దొరికిన ఆ గణపతి విగ్రహాన్ని ఘనంగా ఉత్సవాలు జరుపుకున్నారు ఆ ఉత్సవాలలో భక్తులందరూ గణపతితో పాటు మోరియా గోసావిని కూడా గుర్తుకు చేసుకుంటూ గణపతి గణపతిబప్ప మోరియా అనే నినాదాన్ని ఎప్పటికీ కూడా వాడుతూనే ఉన్నారు భక్త వల్లభుడైన వినాయకుడి సేవలో మోరియా గోసావి తరిస్తూనే ఉన్నాడు కాబట్టి గణపతి బప్ప మౌర్య అనే నినాదం వెనుక ఉన్న అసలు కథ ఇదే ఇక సంకష్టహర చతుర్థి గణపతిని పూజించే అద్భుతమైన రోజు ఇది ప్రతి నెలా వస్తుంది ఏదైనా ఆటంకాలు వచ్చినప్పుడు లేదా మనం ఆనందంగా ఉండటానికి గణేషుణ్ణి పూజించుకునే రోజు ఇది ప్రతి మాసంలో బహుళపక్షంలో వచ్చే చవితి రోజు చంద్రోదయంతో చవితి తిది ఉండే రోజున సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటారు గణేశుడు జ్ఞానాన్ని అందిస్తాడు జ్ఞానానికి దేవుడు కూడా విఘ్నేశ్వరుడు విద్యార్థులకు ఇతను వరాలు ఇచ్చే దేవుడు మీ పిల్లలు చదువుల్లో రాణించాలన్నా ఏకాగ్రత పెరగాలన్నా మంచి మంచి ర్యాంకులు రావాలన్నా తెలివితేటలు పెరగాలన్నా చదివింది దీర్ఘకాలం గుర్తుండాలన్నా ప్రతి నెలా వచ్చే సంకష్టహర చతుర్థి విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు ఈ రోజు మీ పిల్లలు గణేషుణ్ణి భక్తిశ్రద్ధలతో పూజించి ఈ ఆకులు విఘ్నేశ్వరుని ఫోటో దగ్గర పెట్టి ఈ చిన్న మంత్రం పదకొండు సార్లు పటిస్తే ఆ గణపతి ఎంతో సంతోషించి చక్కటి జ్ఞానాన్ని తెలివితేటల్ని ఇస్తాడు మీ పిల్లలు చదువుల్లో రాణిస్తారు మంచి ర్యాంకులు సాధించి జీవితంలో తిరుగులేని విధంగా స్థిరపడతారు దీనికోసం ఈ సంకష్టహర చతుర్థి రోజు ఏ సమయంలోనైనా సరే విఘ్నేశ్వరునికి నిత్య పూజ చేసుకొని అంటే విఘ్నేశ్వరుని పటానికి పసుపు కుంకుమలు అలంకరించి దీప నైవేద్యాలతో పూజించాలి తరువాత మీ పిల్లలు చదువుల్లో రాణించాలంటే ఈరోజు జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కరించి విఘ్నేశ్వరుని పూజకు నిన్ను తీసుకువెళ్తున్నా శమీ వృక్షమా అని చెప్పి కొన్ని ఆకులను తెంచుకొని ఇంటికి తీసుకురావాలి ఇక గణేశుడి ముందు దీపం వెలిగించి విఘ్నేశ్వరుని ముందు ఈ జమ్మి ఆకులు సమర్పించాలి తరువాత ఓం మంగళమూర్తయే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి జమ్మి చెట్టు ఆకులు అంటే విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టం గరిక మరియు జమ్మి ఆకులు ఎవరైతే విఘ్నేశ్వరునికి సమర్పిస్తారు వారి యొక్క ఎలాంటి కష్టాలైనా తీర్చి వారికి అంతా శుభాన్ని కలిగిస్తాడు గణేశుడు ఇలా ఈ సంకష్టహర చతుర్థి రోజు చేస్తే మీ పిల్లలు చదువుల్లో రాణిస్తారు మీ పిల్లల ఏకాగ్రత పెరుగుతుంది గణపతి మీ పిల్లలకు మీకు సహాయం చేస్తాడు పిల్లలకు తెలివితేటలు మరియు జ్ఞానాన్ని అనుగ్రహించటానికి ఇది సమర్థవంతమైన పరిహారం అంతేకాదు మీ పిల్లల గదిలో గణపతి విగ్రహం లేదా ఫోటో ఉంచటం వల్ల కూడా వారి యొక్క తెలివితేటలు అద్భుతంగా పెరుగుతాయి సంకష్టహర చతుర్థి ప్రతి నెలా వచ్చే మన గణపతి పండుగ దినం ఎంత చెట్టుకు అంత గాలి అని మన పెద్దలు అంటూ ఉంటారు కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి డబ్బు ఉన్నవారు లేనివారు స్త్రీలు వృద్ధులు పెద్దలు పసిపిల్లలు ఇలా ఎవరి స్థాయికి తగ్గట్లు వారికి ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుంది ఆ ఇబ్బందుల నుండి లేదా కష్టం నుండి బయటపడటానికి మన శక్తియుక్తులు సరిపోనప్పుడు భగవంతుని సాయం అవసరమైనప్పుడు పూజ చేయటం వ్రతం చేయటం నోము చేయటం చేస్తుంటారు తద్వారా ఆ భగవంతుని కృప మనకు లభిస్తుందన్న మానసిక సంతోషంతో మనం మన సమస్యల నుండి సులభంగా బయటపడతాం ప్రతి నెలా కూడా ఇలాంటి కష్టాలు పోగొట్టుకోవటం కోసం మానసిక సంతోషం కోసం విఘ్నాధిపతిని పూజించటానికి ఎంతో ముఖ్యమైన రోజు ఈ సంకష్టహర చతుర్థి సంకష్టహర చతుర్థి అత్యంత శక్తివంతమైన పవిత్రమైన రోజు ఈ రోజు పెద్ద పెద్ద కోరికలు తీరాలంటే ఈ రోజు ఎవరైనా సరే ఇలా ముడుపు కట్టండి ఈ రోజు ఇలా ముడుపు కడితే ఎలాంటి పెద్ద పెద్ద కోరికలనైనా ఇట్టే ఆ గణపతి తీర్చుతాడు అది ఎలానో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం చాలామంది నిత్యం ఎన్నో ఆటంకాలతో కష్టాలతో తీరని కోరికలతో ఇబ్బందులు బాధలు పడుతూ ఉంటారు కాకపోతే కొన్ని మన చేతుల్లో ఉండవు కొన్ని సమస్యలను మనం ఎదుర్కోలేము అలానే కొన్ని కొన్ని కోరికలు తీరాలంటే ఆ భగవంతుని అనుగ్రహం ఉండాల్సిందే అలాంటప్పుడు మనం సంకష్టహర చతుర్థి రోజున విఘ్నేశ్వరుణ్ణి పూజించి ఆ గణపతికి ముడుపు కట్టటం ద్వారా మన కోరికను అనేది ఒక పద్ధతి ఉంది ఈ సంకష్టహర చతుర్థి రోజున మీ కోరికలను ముడుపుల ద్వారా ఎలా తెలియజేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఎవరికైనా తట్టుకోలేని సమస్య ఉన్నా తీరని కోరిక ఉన్నా ఆటంకాలు పోవాలన్నా గణేశుడికి ముడుపు కట్టడం ద్వారా మనం ఆ సంకటాల నుండి సులభంగా బయటపడవచ్చు ముందుగా పూజామందిరం ముందు ఒక పేట వేసుకొని పసుపు రాసి ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించాలి సంకష్టహర చతుర్థి రోజున మీరు ఏ టైంలోనైనా ఈ పూజ చేసుకోవచ్చు కాకపోతే మధ్యాహ్నం పదకొండు గంటలకు చేసుకుంటే చాలా మంచిది ఈరోజు స్వామికి ముడుపు కట్టడం ద్వారా మన కోరికను తెలియజేస్తూ కొంచెం గరికను సమర్పించాలి ఈ ముడుపు కట్టిన తరువాత ప్రతి నెలా వచ్చే సంకష్టహర చతుర్థి రోజున మీరు స్వామికి దీపారాధన చేసి కొద్దిగా గరికను కూడా సమర్పిస్తూ ఉండాలి ఇక పూజ గదిలో పద్మముగ్గు వేసుకొని కుంకుమతో అలంకరించి పెట్టుకోవాలి దానిమీద ఒక పీట వేసుకొని దానిపై విగ్రహం లేదా విఘ్నేశ్వరుని చిత్రపటం ఉంచాలి తరువాత స్వామికి రెండు ప్రమిదల్లో దీపారాధన చేయాలి నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి తరువాత విఘ్నేశ్వరుడికి దూపం వేసుకోవాలి సాంబ్రాణి వేసుకుంటే ఇంకా మంచిది స్వామిని ఎర్రని పువ్వులు ఎర్రని అక్షంతలతో ఈ రోజు స్వామిని పూజించాలి ఎర్రని అక్షంతలు ఎందుకు అంటే కోరికకు సంబంధించి ఏమి నివేదించాలనుకున్నా అది నెరవేరుతుంది మామూలుగా మన పూజలు పసుపు అక్షంతలతో చేస్తాము కాని క్షిప్రగణపతి పూజ కాని సంకష్టహర చతుర్థి ముడుపు కట్టే రోజు కాని మనం ఎర్రని అక్షంతలతో చేయాలి ఎర్రని అక్షంతలు అంటే ఏమిటి అని మీకు సందేహం రావచ్చు అవి ఎలా కలుపుకోవాలో చూద్దాం ముందుగా స్వామికి వస్త్రంతో తాంబూలంలో అరటి పండ్లు ఉంచి సమర్పించాలి అలానే ఎర్రని పుష్పాలు స్వామికి అలంకరించాలి ఇక ఎర్రని అక్షంతలు తయారు చేసుకోవాలంటే బియ్యంలో ఆవు నెయ్యి కొద్దిగా వేసి కుంకుమ వేసి కలిపితే ఎర్రని అక్షంతలు తయారవుతాయి అంటే మన కోరికకు సంబంధించి స్వామికి నివేదిస్తున్నాము అనేది ఈ ఎర్రని అక్షంతల రూపంలో మనం స్వామికి పూజ చేయటం ద్వారా తెలియజేస్తాం ఆ విధంగా ఎర్రని అక్షంతలు తయారు చేసుకోవాలి ఈ అక్షంతలతో పూజ చేసుకోవాలి పూజ రోజు సంకష్టహర చతుర్థికి సంబంధించి స్తోత్రం ఉంటుంది అంటే సంకటహర గణేశ స్తోత్రమని ఉంటుంది ఇది వచ్చిన వారు పుస్తకంలో చూసి చదువుకోవచ్చు లేదా ఆడియో వినటం ద్వారా పూజ చేసుకోవచ్చు అది కూడా వీలు కాకపోతే ఓం గణేశాయ నమ అనుకుంటూ ఆ ఎర్రని అక్షంతలతో స్వామికి చక్కగా పూజ చేసుకోవచ్చు సంకటనాశన గణేశ స్తోత్రం నారద ఉవాచ ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కమార్ధ సిద్ధయే ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం పింగాక్షం గజవక్ం చతుర్దకం లంబోదరం పంచమం చ షం వికటమే సప్తమం విఘ్నరాజం చ ధోమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాల దశమంతు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజానం ద్వాదసైత నామాని త్రిసం యటర నాచ విఘ్నభయ్యాసిద్ధికరం పరం విద్యాధి లభతే విద్యాం లభతే లభతే దనార్ది లభతే దనం పుత్రాన్మోక్షా గణపతి స్తోత్రం ష్భిర్మాస్త ఫలం లభేత్ సంవత్సరే సిద్ధం చ లభతే నాత్ర సంశయ అష్టవ్యో ఇతి శ్రీ నారద పురాణే సంకష్ట నాశనం నామ గణేశ స్తోత్రం సంపూర్ణం అంటూ సంకష్టహర గణేష స్తోత్రాన్ని చదువుకుంటూ ఎర్రని అక్షంతలతో ఎర్రని పుష్పాలతో పూజ చేసుకోవాలి స్వామికి ఎర్రని అక్షంతలు ఎర్రని పుష్పాలు ఎందుకంటే అవి మన కోరికలకు ప్రతీకలు ఈ ముడుపు కట్టే రోజున మాత్రం ప్రత్యేకించి మీరు ఎర్రని అక్షంతలు ఎర్రని పుష్పాలు తప్పక ఉపయోగించాలి తరువాత ప్రతి నెలా వచ్చే సంకష్టహర చతుర్థి రోజు మామూలుగా చేసుకోవచ్చు అలానే స్వామికి గరికను కూడా సమర్పించాలి గరిక అంటే స్వామికి ఎంతో ప్రీతి కనుక గరికను కొంచెమైనా సమర్పించాలి పిల్లలు బాగా చదవాలి పరీక్షల్లో మంచిగా రాణించాలి ఉద్యోగాలు రావాలి ఇల్లు కట్టుకోవాలి ఇలాంటి పెద్ద పెద్ద కోరికలకి మీరు ఖచ్చితంగా ముడుపు కట్టడం ద్వారా తప్పక ఆ కోరిక తీరుతుంది స్వామికి నీరాజన హారతి ఇచ్చుకున్న తరువాత అప్పుడు మీ కోరికను స్వామికి విన్నవించుకోవాలి స్వామి ఫలానాది కోరుకుంటున్నాను నాకు ఎటువంటి విఘ్నాలు కలగకుండా అన్ని విఘ్నాలను తొలగించి నా కోరికను తీర్చు తండ్రి నీకు ముడుపు కడుతున్నాను అని ఒక జాకెట్ ముక్కను కానీ గుడ్డ ముక్కను కానీ తీసుకొని నాలుగు మడతల మీద వేసి ఒక డబ్బా మరియు గుప్పెడి బియ్యం కలిపి అందులో వేయాలి కొందరు సేరుంబావు వేస్తారు ఇక అందులో రెండు కాయిన్స్ అంటే రూపాయి బిల్లలు రెండు వేయాలి అలానే ఐదు ఒక్కలు వేయాలి అలానే ఒక పసుపు కొమ్ము వేయాలి ఇక వీటిని ముడివేయాలి ఇలా ముడివేసి స్వామికి ఎదురుగా పెట్టుకోవాలి ఈ మూటకు కూడా అక్షంతలు పుష్పాలతో పూజించి అప్పుడు స్వామికి స్వామి ఇదిగో నా కోరికతో నీకు ముడుపు కడుతున్నాను నీ ముందు పెడుతున్నాను దీనిని నీవు స్వీకరించి నా కోరికను తీర్చుతండ్రి అని చెప్పి మీరు స్వామికి నమస్కారం చేసుకోవాలి పూజ అయ్యాక ఆ మూటను ఒక కవర్లో పెట్టి అంటూ ఏమీ తగలకుండా ఒక చోట పెట్టాలి చుట్టూ చేమల మందు లాంటివి చల్లి ఉంచాలి ఇక మీ కోరిక తీరిన తర్వాత ఈ బియ్యాన్ని కుడుములు వండి అందరికీ పెట్టాలి ఒక్కొక్క కుడుమును ఇంట్లో సభ్యులు మాత్రమే తినాలి మీకు ఇంట్లో వీలు కాకపోతే దేవాలయంలో కూడా కుడుములు తయారు చేసి పంచి పెట్టండి ఇక ప్రతి నెల సంకష్టహర చతుర్థి రోజు మాత్రం స్వామికి దీపారాధన చేసి రెండు పువ్వులు గరిక సమర్పించి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోవాలి అంటే ప్రతి నెల విఘ్నేశ్వరుడికి గుర్తు చేస్తున్నట్లు అనుకోవాలి ఈ ముడుపు అనేది కొంచెం అధిక సమయానికే ముడుపు కడతారు పూర్వం నుండి ఈ అద్భుత పరిహారాన్ని ఆచరిస్తూ ఎన్నో లాభాలు పొందారు ఇలా ముడుపు కట్టటం ద్వారా తీరని కోరికలు నెరవేరాయి మీకు ఆటంకాలన్నీ తొలగాలన్నా ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యం కలగాలన్నా ఉద్యోగం రావాలన్నా సంతానం కలగాలన్నా మంచి ఆరోగ్యం కావాలన్నా శత్రుబాధలు పోవాలన్నా మంచి పదవులు దక్కాలన్నా ఇంట్లో సమస్యలు పోయి సంతోషాలు కలగాలన్నా భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుండాలన్నా సంకష్టహర చతుర్థి ఎంతో దివ్యమైన రోజు సంకష్టహర చతుర్థి రోజు సాయంకాలం చంద్రోదయం సమయం తరువాత గణపతిని పూజించి చంద్రుడికి ఆర్క్యం ఇవ్వాలి ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి ఆ పార్వతీదేవి ఎంతో శుభఫలితాలను పొందినట్లు పురాణాలు చెప్తున్నాయి అంతేకాదు అగస్య మహర్షి సప్త సముద్రాలను ఆపోషణం పట్టటానికి గల శక్తిని ఇచ్చింది ఈ వ్రతమే ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందాడు అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్నాక ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని చేరింది ఆంజనేయుడు నగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని కొనగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు ఈ రోజు గణపతిని పూజించిన వారి ధర్మార్థ మోక్షాదులు తప్పక నెరవేరతాయి గణపతికి ప్రీతిపాత్రమైన రోజు సంకష్టహర చతుర్థి ఈ సంకష్టహర చతుర్థి రోజు సాయంకాలం పూట గణపతిని ప్రత్యేకంగా పూజిస్తే ఆయన అనుగ్రహం వల్ల ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు సాయంకాలం పూట మీ ఇంట్లో పూజాపీఠం మీద గణపతిని ఏర్పాటు చేసుకోండి ఆ గణపతి దగ్గర ప్రమిదలో కొబ్బరి నూనె పోసి ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి తెల్లటి పువ్వులతో గణపతికి పూజ చేస్తూ ఓం ఫాలచంద్రాయ నమ అనే నామాన్ని జపించుకోండి ఇలా ఇరవై ఒక్కసార్లు జపించుకుంటూ తెల్లటి పుష్పాలతో గణపతికి పూజ చేయండి ఆ తరువాత ఎర్రటి పుష్పాలతో ఓం గణాధ్యక్షాయ నమ అని ఇరవై సార్లు అంటూ పూజ చేయండి మధ్య మధ్యలో గరికను గణపతికి సమర్పిస్తూ ఉండండి ఇలా పూజ చేసిన తరువాత గణపతికి బెల్లం ముక్క పాలు నైవేద్యంగా పెట్టండి పాలల్లో యాలకుల వంటివి కలిపి నైవేద్యంగా పెట్టండి హారతి ఇచ్చి దాన్ని ప్రసాదంగా మీ ఇంట్లో వారంతా స్వీకరించండి అలానే ఈ రోజు పూజ మొత్తం పూర్తయ్యాక బయట వెన్నెల్లో పాలు ఒక పది నిమిషాలు ఉంచి ఆ పాలు తెచ్చి గణపతికి నైవేద్యంగా పెట్టినా కూడా గణపతి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది ఈ సమయంలో విఘ్నేశ్వరుని విగ్రహం దగ్గర గరికను ఉంచినట్లయితే మీ సమస్త కోరికలు తీరేలా ఆ విఘ్నేశ్వరుడు దీవిస్తాడు గరికను ఎవరైతే ఈ శుభ సమయంలో సమర్పిస్తారు వారు ఆ గణపతిని సంతోషపెట్టిన వారవుతారు తద్వారా ఆ గణపతి సకల సంపదలు ప్రసాదిస్తాడు ఈరోజు ఈ సమయంలో విఘ్నేశ్వరుని ముందు గరికను ఉంచి ఆ గరిక మీద ప్రమిద ఉంచి గణపతికి ప్రీతిపాత్రమైన కొబ్బరినూనెను పోసి ఆ ప్రమిదలో ఐదు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి ఉత్తరముఖంగా గణపతి దగ్గర ఉంచాలి ఆ తరువాత గణపతికి కుడుములు కానీ ఉండ్రాళ్ళు కానీ నైవేద్యంగా పెట్టాలి ఈ సమయంలో ఇలా చేస్తే వారి సమస్త పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి అంతులేని ఐశ్వర్యం కలిగి కోటి జన్మల పుణ్యం వస్తుంది అలాంటి వారు శివలోకంలో వెయ్యి సంవత్సరాలు సుఖాలు అనుభవిస్తారు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి అన్ని ఆటంకాలు పోయి ప్రతి పనిలో విజయం కలుగుతుంది ఇక ఈ రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గరికను వేసుకుని స్నానం చేస్తే జన్మల పాపాలు దరిద్రం ఆ నీటి ద్వారా పటాపంచలవుతాయి మీ దేహానికి ఆరోగ్యం కలిగి నూతన ఉత్తేజం వస్తుంది ఆ గణపతి దివ్య ఆశీసులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి ఇక ఇదే సమయంలో ఎవరైతే ఈ మంత్రాన్ని ఇరవై సార్లు జపిస్తారు వారి సమస్త కోరికలు తేరి మీకు తెలియని అద్భుత శక్తి వస్తుంది ఆ శక్తితో మీరు ఎన్నో విజయాలు సాధిస్తారు అనుకున్నది సాధిస్తారు ఆ మంత్రమేంటే శ్రీనమో హేరంబ మమ సంకష్టం నివారాయ నివారాయ అని మంత్రాన్ని ఇరవై సార్లు ఆ విఘ్నేశ్వరుని ముందు కూర్చొని జపించాలి ఇక ఈ రోజు ఏం చేయకపోయినా సరే సాయంత్రం శుచిగా స్నానం చేసి చంద్రోదయ కాలంలో గణపతి ముందు ఒక బెల్లముక్క ఉంచి గరికను విఘ్నేశ్వరుడికి సమర్పిస్తే చాలు మీ కష్టాలన్నీ ఆ సంకష్టహర గణపతి తీర్చుతాడు గరిక అంటే ఆ గణపతికి ఎంతో ఇష్టం ఈరోజు సాయంత్రం చంద్రోదయ కాలంలో విఘ్నేశ్వరుని ముందు గుంజీలు తీస్తే ఆ విఘ్నేశ్వరుడు ఎంతో సంతోషించి మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు